మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. చాలా సంతోషం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనా గ్రంథము 88వ కీర్తన. కీర్తన గ్రంథం 88 మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా,
యెహోవా నాకు రక్షణకర్తయగు దేవా, రాత్రి వేళ
రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టుచున్నాడు.
నేను నీ సన్నిధిని మొరపెట్టుచున్నాను, మొరపెట్టున్నావు.
మొరపెట్టున్నాడు. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక.
నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక.
నా మొరకు చెవియొగ్గుము.
నా మొరకు చెవియొగ్గుము,
నేను ఆపదలతో నిండి ఉన్నాను.
నేను ఆపదలతో నిండి ఉన్నాను.
నా ప్రాణము
చాలు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఈ 150 కీర్తనలు కలిగిన ఈ కీర్తన పుస్తకంలో మనము ఎంతోమంది భక్తులను చూస్తూ ఉంటాం. కీర్తన అనగా పాట. కొన్నిసార్లు మనుషులు తమ భావాలను నోటితో చెప్పలేనప్పుడు పాటలు పాడేవారంట. అలాగా పాట రూపేణ వారి భావాలను వ్యక్తపరిచేవారు. ఈ కీర్తనలో చాలా కీర్తనలు దావీదు గారు రాసిన కీర్తనలు ఉన్నాయి కాబట్టి ఇంచుమించు 100కు ఒక 100 కీర్తనల వరకు దావీదు గారే రాశారని చాలామంది దావీదు కీర్తనలు అని అంటారు. మరికొన్ని కీర్తనలు తన కుమారుడైన సొలొమోను, ఆసాపు, మోషే ఇలా రాసుకుంటూ వచ్చారు, కోరహు కుమారులు అని. ఈ 88వ కీర్తన మనము ఎవరు రాశారో ఒకసారి దాని పై వచనాలు చూడండి.
ఆహాలకు
ఈ 88వ కీర్తన మనం చూస్తున్న వారమైతే రచించిన రచయిత యజ్రాహీయుడైన హేమాను అనే మాట మనం చూస్తాం. ఈ హేమాను అనే ఆయన ఎవరు అని మనం చూస్తే చివరి న్యాయాధిపతి అయిన సమూయేలు గారి యొక్క మనవడు. సమూయేలు గారి యొక్క ఇరువురు కుమారుల్లో యోవేలు యొక్క కుమారుడే ఈ యొక్క మనము చదివిన హేమాను.
ఇశ్రాయేలు.
ఈ హేమాను అనే మాటకు అర్థము నమ్మకస్తుడు అని అర్థం. ఏదైనా ఒక వ్యక్తిని దేవుడు పరిచయం చేశాడు అంటే ఆ వ్యక్తిలో నుండి అనేకమైన పాఠాలు మనం నేర్చుకోవచ్చు. రెండు విషయాలు ఒక నాణానికి ఉన్నట్లు ఆ వ్యక్తిలో నుంచి మంచైనా దేవుడు మనకి నేర్పాలనుకుంటున్నాడు, లేదా చెడును చూపించి ఆ చెడుతనాన్నైనా విడిచిపెట్టాలని దేవుడు కోరుకుంటాడు. మరి హామానులో మనం చూసిన వారమైతే ఒకటి, ఇతనికి పేరుకు తగినట్లుగా ఇతడు కూడా నమ్మకస్తుడు అంట. చెప్పండి, ఎవరతడు? నమ్మకస్తుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం 101వ కీర్తన 6వ వచనాన్ని మనం చదువుకుంటే, దేశములో నమ్మకస్తుల ఎవరైనా ఉన్నారా అని అంట మన సృష్టికర్త అయిన దేవుడు వెతుకుచున్నాడు. 101వ కీర్తన 6వ వచనం.
నా యందు నివసించునట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను అంటున్నాడు.
నిర్దోష మార్గమునందు
చాలండి. దేశంలో ఎవరు కావాలంటే దేవుడికి నమ్మకస్తులు కావాలంట.
నమ్మకస్తులు.
పేరుకి తగినట్లు ఈ హామాను అనే వ్యక్తి కూడా ఎవరైనా బైబిల్ చెప్తుందంటే నమ్మకస్తుడు అంట. మత్తయి సువార్త 25వ అధ్యాయములో దేవుడు 3 ఉపమానాలు చెప్పాడు. మీకు ఎవరికైనా గుర్తున్నాయా? మొదటి ఉపమానము 10 మంది కన్యకలని, అందులో 5గురు బుద్ధి కలిగిన వారు, మరొక 5గురు బుద్ధి లేని వారు.
బుద్ధి గలవారు, బుద్ధి లేని.
రెండవది నాణముల గురించిన ఉపమానము. 5 నాణాలు, 2 నాణాలు, 1 నాణాన్ని గురించి మనం చూస్తాం. అందులో దేవుడు నమ్మకస్తుని చూస్తాడనమాట. ఇక మూడవది గొర్రెలు మేకల యొక్క ఉపమానం. ఆ ఉపమానంలో రెండో ఉపమానం మీ ముందు పెడుతున్నాను. ఆ ఉపమానంలో మనం ఏం నేర్చుకుంటామంటే, దేవుడు ఒక స్థలాన్నో ఒక పొలాన్నో అమ్మిన ఆ స్థలాన్ని బట్టి తన కింద పనిచేసే వాళ్ళని చూసి, అరే మీరు నాకు ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు, ఇదిగో పెద్దోడా నీకు 5 నాణాలు ఇస్తున్నాను లేదా 5 తలాంతులు ఇస్తున్నాను అని 5 తలాంతులు, ఉదాహరణకి నాణాలు అనుకుందాం, 5 ఇచ్చాడు. రెండో వాడు కొంతకాలం నుంచి తెలుసు కానీ పూర్తిగా తెలియదేమో, అందుకని ఒక 2 నాణాలు అతని చేతిలో పెట్టాడు. కానీ మూడో వాడు అసలు ఆ వ్యక్తి గురించి ఆలోచన లేదు కనుక ఒక నాణాన్ని ఇచ్చాడు. ఇక్కడ మనం ఏమనుకుంటాం, ఏమంటే యజమానుడు స్వార్థప్రియుడా ఏంటి, ఒకటికి 5 ఇచ్చాడు, ఒక 2 ఇచ్చాడు, 1 ఇచ్చాడు అని మనం చూస్తే, ఏమంటే ఇక్కడ తలాంతులను బట్టి దేవుడు ఇచ్చాడు. ఎవరిని బట్టి అంట? తలాంతులను బట్టి. కానీ తలాంతులు బట్టి ఇచ్చిన యజమానుడు కొంతకాలమైన తరువాత వచ్చినప్పుడంట 5 నాణాలు తీసుకున్నవాడు మరొక 5 నాణాలు సంపాదించుకున్నాడు.
సంపాదించాడు.
2 నాణాలు తీసుకున్నవాడు మరి 2 నాణాలు సంపాదించుకున్నాడు.
మరి రెండు సంపాదించాడు. ఒక నాణెం
కానీ ఒక నాణం తీసుకున్నవాడు భూమిలో దాచిపెట్టాడు.
భూమిలో పెట్టాడు.
ఏమిటి యజమానుడు మొదట్లో మనం ఏమనుకున్నాం, తప్పేమో అనుకున్నాం. గమనించండి, మనుషులు ఎంతమంది అయినా ఉండొచ్చు. దేవుడు ఒకరికి పాటలు, రెండో ఒకరికి మాటలు, మూడో వాడికి ప్రార్థన, ఎన్నో తలాంతులు ఇవ్వచ్చు. మల్టీ టాలెంట్ పర్సన్ అంటాం కొంతమంది. అరే మరి పాటలు పాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, వాక్యం చదువుతున్నాడు, చెప్తున్నాడు. కొంతమందికి దేవుడు 2-3 తలాంతులు, అంటే తలాంతు అనగా వరాలు. మనం ఏమనుకుంటాం, దేవుడు స్వార్థప్రియుడు రా, నాకు అసలు పాటలే రావు, నాకు ఇవ్వచ్చుగా ఒకటి అనుకుంటాం. గమనించండి, దేవుడు ఆ వ్యక్తికి వరాలు ఇచ్చినంత మాత్రాన గొప్పోడు అయిపోడు. 5 తలాంతులు కలిగిన వాడు 5 సంపాదించాడు, 2 తలాంతులు కలిగిన వాడు మరి 2 సంపాదించాడు. కానీ ఒక తలాంతు కలిగిన వాడు భూమిలో దాచిపెట్టి యజమానుడు ఏమంటున్నాడు, నువ్వు విత్తని చోట కొయ్యవాడువును అని లేనిపోని నిందలు వేస్తున్నాడు. ఇక్కడ దేవుడు ఈ ఉపమానంలో ఏం చెప్పాలనుకున్నాడంటే నమ్మకత్వం గురించి చెప్పాలనుకున్నాడు. చెప్పండి, దేని గురించి అంట?
నమ్మకస్తులు కావాలి.
ఐదు తలాంతులు ఉన్నవాడికి మరి 5 సంపాదించిన గొప్పోడు అని అనలా, 2కి 2 సంపాదించిన వాడిని నువ్వు గొప్పోడు అని అనలా, నమ్మకస్తుడివి నమ్మకస్తుడు అన్నాడు.
అలా నమ్మకమైన దాసు మంచిగా
అంటే ఎన్ని సంపాదించామా అన్నది కాదు, సంపాదించామా లేదా అన్నది కావాలి. ఈ ఒక తలాంతు కలిగిన వాడు ఏమీ సంపాదించలేదు కాబట్టి ఇతన్ని కోపగించుకున్నాడు. దేవుడు ఇక్కడ ఏం చెప్పాలనుకున్నాడో కానీ, ఏమిటి, దేవుడు తలాంతులు ఇచ్చాడు కానీ దేవుడు ముగ్గురులో చూసింది ఒకటే, నమ్మకత్వం. అందుకని దేవుడు ఈ 101వ కీర్తన 6వ వచనములో నాకు కావలసిన వారు ఎవరు అని అంటే పాటలు పాడేవారు కాదు, ప్రార్థనలు చేసేవారు కాదు. పాటలు పాడేవాడు దేవుని సన్నిధిలో పాటలు పాడాలి.
కూర్చున్నాను. దేవుని సన్నిధిలో
కొంతమంది ఏమంటారు, నాకు పాటలు వచ్చు, అయ్యా పాడయ్యా నువ్వు చక్కగా పాడతావు, వాడు గర్విస్తాడు, మెప్పు కోరుకుంటాడు. అలాంటి వాడిని దేవుడు ఉంచడు. ప్రార్థన చేయ అంటే నా చేద్దాంలే అంటూ గరానకపోయి దేవుడు తమకిచ్చిన వరాలు, పాట పాడే వరం, ప్రార్థన చేసే వరం, సన్నిధి చేసే వరం, మనం దేవుడు మనకిచ్చిన వరాలను కనుక మనం నిర్లక్ష్యపరిస్తే ఉన్నది కూడా తీసేస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ హామాను అనేటి వాడు ఇతనికున్న టాలెంట్ ప్రతిదీ కూడా నమ్మకంగా వాడేవాడంట. ఇతనిలో ఉన్న ఏమేమి టాలెంట్లు ఉన్నాయో మనం చూద్దాం. ఈ హామాను అనేవాడిలో మొదటిగా దేవుడు ఏం చూశాడు, ఈ వ్యక్తిని ఈరోజు మనకి ఎందుకు పరిచయం చేశాడంటే, నమ్మకమైన వారికంటే దీవెనలు కూడా ఎలా ఉంటాయంటే, సామెతలో ఉంటుంది 20:20లో, నమ్మకస్తుడి కంటే దీవెనలు కూడా నమ్మకంగానే ఉంటాయంట, మెండుగా కూడా ఉంటాయంట, ఎక్కువ వస్తాయంట దీవెనలు. కాబట్టి ఒకటి, ఈ హామానును బట్టి మనం కూడా ఏం నేర్చుకోవాలి అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము నమ్మకస్తులుగా ఉండాలి అనే మాటను మనం చూడాలి. ఇక రెండవది, ఈ వ్యక్తి గురించి బైబిల్ గ్రంథంలో మొదటి దినవృత్తాంతముల గ్రంథం 6వ అధ్యాయము 33వ వచనం కాడి నుంచి మనం చదివితే, మొదటి దినవృత్తాంతముల గ్రంథం 6వ అధ్యాయం 33.
ఈ ప్రకారము తమ కుమారులతో కలుసుకొని కలిసి కనిపెట్టుచున్న వారెవరనగా,
మొదటి దినవృత్తాంతముల గ్రంథం 6వ అధ్యాయం 33 చదవమ్మా.
అదే కహాతీయుల కుమారులలో గాయకుడగు షమయి, ఇతడు సమూయేలు కుమారుడైన యోవేలునకు పుట్టినవాడు.
చూడండి, ఇక్కడ గ్రంథకర్త తన పరిచయం చేస్తూ ఏమంటున్నాడంటే, ఈ ప్రకారము తమ కుమారులతో కలిసి కనిపెట్టుచున్న వారెవరనగా కహాతీయుల కుమారులలో గాయకుడగు హేమాను, ఇతడు సమూయేలు కుమారుడగు యోవేలునకు పుట్టినవాడు.
కుమారుడైన యోవేలునకు పుట్టినవాడు
ఎవరంటే ఈ హామాను దాన్ని చెప్పాను కదా, సమూయేలు కుమారుడు, సమూయేలు యొక్క మనవడు, యోవేలు యొక్క కుమారుడు.
సమూయేలు.
ఇతడి గురించి ఏమని ప్రకటిస్తున్నారంటే, ఇతడు గాయకుడు. ఎవరంటే ఇతడు పాటలు పాడేవాడు. చాలాసార్లు పాటలు పాడేవాడిని చూసి మనం వెక్కిరిస్తాం. పాటలు పాడడము అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఓ భక్తుడు ఒక మాట అన్నాడు, వర్షిప్ can change everything. ఆరాధన చేస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయంట. ఆరాధన చేసినప్పుడు చూడండి, కొన్నిసార్లు బాధలు మర్చిపోతాం. ఆరాధన చేసినప్పుడు భావాలను మర్చిపోతాం. ఆరాధన చేసినప్పుడు తన్మయులం అవుతాం. పాట పాడడము అంటే దైవజనుల ముంగమూరి దేవదాస్ గారు అన్నారు, రాగాలు తీయండి రోగాలు పోతాయి అన్నాడు. పాట పాడడం వల్ల ఈ యొక్క దేహము అనగా ఈ ముఖానికి ఎక్సర్సైజ్ లాంటిదంటండి. ఈ ఎక్సర్సైజ్ ద్వారా ఎప్పుడైతే మనము రాగము తీస్తామో ఈ కంఠంలో నుంచి నరము ఇవన్నీ కూడా ఏకంగా. అందుకని చూడండి, ఎప్పుడైనా మీరు బైబిల్ మిషన్ పాటలు పాడి చూడండి, మీకు ఏమనిపిస్తుంది అంటే ఆవేశం వస్తుంది. ఈరోజు చాలామంది పాటలు రాస్తున్నారు కానీ పెదాల పాటలు ఎక్కువైపోయినాయి. అస్సలు దీనికోసం కష్టమే కష్టపడక్కల్లా. ఇలా అంటే నన్ను తప్పుగా అనుకోవద్దు. కారణం ఏంటంటే ఈరోజు పై పై పెదాల పాటలు ఎక్కువైపోయినాయి.
అదే మన దైవజనులు చూడండి, నన్ను దేదుము చిన్న ప్రాయము సన్నుతింపగా నాయనా అనేటప్పటికీ ఈ గొంతులో నుంచి నరం గొంతు కడుపులోనికి వచ్చి కదిలేదు. మీరు ఎప్పుడైనా ఒక్క పాట కూర్చొని బైబిల్ మిషన్లో పాటలు మీరు పాడి చూడండి, ఒక్క పాట పాడేటప్పటికి ఆవేశం వచ్చేస్తుంది, ఈ కడుపు అంతా నొప్పి వచ్చేస్తుంది. కారణం ఏంటంటే దైవజనులు కడుపులో నుంచి తీసి పాడారంటండి పాటలు. కాబట్టి పాటలు పాడడం అంటే ఏదో సాదాసీదాగా కనుక్కోమాకండి. పాటలు పాడడం దేవుణ్ణి భూలోకానికి దింపడమే. కీర్తన 22వ కీర్తనలో అంటాడు కదా, ఇశ్రాయేలు చేయు స్తోత్రాల మీద నీవు ఆసీనుడు అని 3వ వచనము 4వ వచనము మనం చూస్తాం.
ఆసీనుడై ఉన్నావు.
కీర్తన గ్రంథం 22లో మనం 3వ వచనం అనుకుంటా. ఇశ్రాయేలు చేయు స్తోత్రాల పైన దేవుడు ఆసీనుడై ఉన్నాడు అనే మాట మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు ఇలా చెప్పాడు. ఎందుకు ఆ మాట మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఏంటి ఆ మాట అంటే, దావీదు గారంటండి పాటలు పాడేవారంట.
నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద
ఈ దావీదు గారు పాటలు పాడుతున్నప్పుడంట దేవుడే దిగి వచ్చేవాడంట. అప్పుడు దేవుడు ఎక్కడ కూర్చోవాలా అని ఎదురు చూస్తే దావీదు గారు పాడిన పాటల మీద ఆసీనుడయ్యాడంట. అప్పుడు ఈ మాట రాశారు, ఇశ్రాయేలు చేయు స్తోత్రాల పైన నీవు ఆసీనుడు అయి ఉన్నావు.
ఆశీర్వాదం.
అంటే పాటల కుర్చీ దేవుడికి వేసేవాడంట. చెప్పండి, దావీదు గారు ఏం వేసేవారంట? దేవుడికి పాటల కుర్చీ వేసేవాడంట. అందుకనే దేవుడు అంట, నన్ను కూర్చోబెట్టు బాగానే ఉంది, మరి నువ్వెక్కడ కూర్చుంటావు, లేదా కింద కూర్చుంటావు, అలా కాదు అని చెప్పంట రాజుగారు కూర్చున్న సింహాసనము తీసుకొచ్చి దావీదుకి వేశారట. అందుకని దావీదు ఇశ్రాయేలుకి ఏమయ్యాడు? రాజు అయ్యాడు. కాబట్టి పాటలు పాడేవారికి దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి పాటలే కదా అని తక్కువ అనుకోమాకండి. పాటలు మనసుకి శాంతిని, దేవుడికి ఆనందాన్ని, జనులకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. కాబట్టి పాటలు పాడడం గొప్ప వరం. ఈ గాయకుడైన హేమాను ఎవరయ్యా అంటే మనం గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు గాయకుడు. మూడవది ఇక్కడే మనం చదువుకున్నాం. ఆ మాట ఏంటి అంటే, ఇతడు సమూయేలు కుమారుడైన యోవేలు యొక్క కుమారుడు.
కుమారుడు
అదే మొదటి దినవృత్తాంతములో 6వ అధ్యాయం 43వ వచనం చదవండి. 43.
దినవృత్తాంతాలు
మొదటి దినవృత్తాంతముల గ్రంథం 6వ అధ్యాయం 43.
43. షీమోను
షిమ్మీ
యెహాతు కుమారుడు.
యెహాతు కుమారుడు, యెహాతు గెర్షోము కుమారుడైన గెర్షోను లేవి కుమారుడు.
సరే, మీరు ఆ వచనాలన్నీ చదువుకోండి. నేనేం చెప్తాననుకుంటున్నానంటే, ఇతడంట సమూయేలు గారి కుమారుడైన యోవేలు అంటే మీకు బాగా చరిత్ర తెలిస్తే ఈ మాట మనం చెప్పొచ్చు. ఒకసారి సమూయేలు గారి దగ్గరికి వచ్చి, సమూయేలు గారు, మీరు ప్రవక్త, దీర్ఘదర్శి, న్యాయాధిపతి, అయితే నీ కొడుకులు అలాంటి వారు కాదండి. నీ ఇద్దరు కొడుకులు కూడా న్యాయాధిపతులుగా ఉన్నప్పుడు లేదా న్యాయం తీర్చడానికి పెడితే డబ్బులు అమ్ముడైపోతున్నారండి అని చెప్పి బాధపడ్డారంట. ఆ సమూయేలు గారు కూడా బాధపడ్డాడంట, అయ్యో నా కొడుకులేంటి ఎప్పుడు నేను తిరగని ఆ ధనం వైపు తిరుగుతున్నారేంటి అని. అంటే నేనేం చెప్పాలనుకున్నానంటే, ఈ హామాను అనేటువంటి వాడంటండి, లేదా హేమాను, సారీ, ఈ హేమాను అనేటువంటి వాడు, ఈ హేమాను అనేటువంటి వాడంట తన తండ్రి అయిన యోవేలు మార్గంలో నడవకుండా తన తాతగారైన సమూయేలు గారి మార్గంలో నడిచాడంట అండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మీరు మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదవండి. సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనం. వారి తాతగారు ఏ మార్గం మీకు అర్థమవుతుంది.
బెన్యామీను కనిన కుమారులలో బేలా అనువాడు జ్యేష్ఠుడు, రెండవ వాడు అర్బేలు, మూడవ వాడు
సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలు మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ ఆయన పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. తమ కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచము పుచ్చుకొని న్యాయమును త్రిప్పివేయగా అంటున్నాడు. ఇందాక నేను చెప్పాను కదా, న్యాయాన్ని తిప్పివేసేవారు. తన తండ్రిని చూసి నేర్చుకోవాలి. మా తండ్రి బాగా సంపాదించాడు, దొడ్డుదారిని వెళ్ళైనా సరే డబ్బు సంపాదించాడు, మా తాతయ్య సంపాదించాడు. ఒక యథార్థత, యథార్థత, యథార్థత. మనం ఈ సమూయేలు గారిలో ఒక విషయం మనం చదువుకోవచ్చు. సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం.
రెండో సమూయేలు అండి.
మొదటి సమూయేలు గ్రంథం 7:15. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఏటేటా అతను బేతేలునకును గిల్గాలునకును మిస్పాకును తిరుగుచు ఆ స్థలమందు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చుచు వచ్చెను. మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అచ్చటికి తిరిగి వచ్చి అచ్చట కూడెను, న్యాయము తీర్చుచుండెను. మరియు అతడు అక్కడ యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. చూడండి, అతని జీవితకాలం అంతయు అంటే ఎంత యథార్థంగా ఉండకపోతే జీవితకాలం అంతా న్యాయాధిపతిగా ఉంటాడు అంటే నమ్మకమైన వాడు, న్యాయం ఇవ్వడంలో కూడా మంచి న్యాయాధిపతి.
ఈ హేమాను కూడా ఒక మంచి న్యాయాధిపతిగా ఉన్నాడంట. చరిత్ర మనం చదువుకుంటే తన తండ్రి అయిన యోవేలు యొక్క మార్గంలో నడవకుండా తన తాతగారైన సమూయేలు గారి మార్గంలో నడిచినట్లు బైబిల్ చెప్తుంది. ఇప్పుడు మూడు విషయాలు చెప్పుకున్న ఒకటి ఎవరంటే నమ్మకస్తుడు, రెండోది ఎవరంటే ఇతడు నాయకుడు, మూడోది ఎవరంటే అండి న్యాయాధిపతి. నాలుగోది చూడండి, మొదటి దినవృత్తాంతము గ్రంథం 25వ అధ్యాయము 5వ వచనము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 25వ అధ్యాయము 5వ వచనం.
వీరందరూ దేవుని వాక్కు విషయములలో
వీరందరూ దేవుని వాక్కు విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు.
దేవుని రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు.
ఎవరంటే ఈ హేమాను? ఇప్పుడు నాలుగో అనుభవం దీర్ఘదర్శి, దర్శనాలు చూచేవాడు. దేవుడు కనబడి మాట్లాడి దర్శన రూపేణ దర్శించి ఎవరితో ఏం చెప్పాలో, ఏ వాక్కు చెప్పాలో, ఏ మాట చెప్పాలో ఈ అనుభవం ఎవరికి ఉంది? తన తాతగారికి ఉంది. సమూయేలు గారు ఎవరైనా ఆయన కూడా దీర్ఘదర్శి. కాబట్టి తన తాతలో నుంచి న్యాయాధిపతి లక్షణాలే కాదంట, మరొక లక్షణం ఏంటి? దీర్ఘదర్శి. అంటే గమనించండి ప్రియమైన, కళలు అందరికీ వస్తాయి, కానీ నెరవేరే కళలు కొంతమందికే వస్తాయి. దేవుడు మాట్లాడి చెప్పగా ఇతడు కూడా ఎవరైనా రాయబడింది బైబిల్ గ్రంథం అంటే దేవుని యొక్క దర్శనాన్ని పొందేవాడని, దీర్ఘదర్శి అని బైబిల్ చెప్తుంది. అలాగే మరొక అనుభవం, ఐదో అనుభవం చూసిన వారమైతే మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 31వ వచనాన్ని చదువుకుంటే, మొదటి రాజులు 4:31,
మొదటి రాజుల గ్రంథం.
అతడు సమస్తమైన వారి కంటే యెజ్రాహీయుడైన ఏతాను కంటెను యోవేలు కుమారులైన హేమాను కల్కోలు దర్దు అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపించను.
జ్ఞానవంతుడై ఉండెను.
ఇతడు ఏముందంటే మరొక లక్షణము, ఇతడు జ్ఞానవంతుడు. జ్ఞానము విషయములో అనేకులు ఉన్నారు, కానీ ఈ హేమాను యొక్క జ్ఞానం అంట అందరి జ్ఞానం వంటిది కాదంటండి. ఆయన జ్ఞానం ఎంతయా అంటే ఆయన జ్ఞానము గురించి అంట అనేకులు చెప్పుకునేవారంట. ఆయన కీర్తి జ్ఞాన విషయములో దేశమంతా వ్యాపించింది. అరే నీకు ఎవరైనా జ్ఞానవంతులు కావాలా, మంచి సలహాలు ఇవ్వాలా, వెళ్ళు హేమాను అనేటువంటి వాడు ఉంటాడు. ఆయన అయితే ఎవరో తెలుసా? సమూయేలు గారి మనవడు. ఆయనకి మంచి జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ఆయన దగ్గరికి వెళ్దాం. చూడండి, మల్టీ టాలెంట్ పర్సన్ అంటారు. ఇతడు నమ్మకస్తుడు, న్యాయాధిపతి, దీర్ఘదర్శి, న్యాయవంతుడు లేదా జ్ఞానవంతుడు. అలాగే మనం చెప్పుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దీర్ఘదర్శి, ఇవన్నీ చెప్పుకోవచ్చు. మనం చివరి మాట చెప్పి దేవుని వాక్యాన్ని మనం ముగించుకుందాం. ఇదే మొదటి దినవృత్తాంతముల గ్రంథం 25వ అధ్యాయం 4-5 వచనాలు మనం చదువుకుంటే,
హేమాను సంబంధులలో హేమాను కుమారులైన
హేమాను సంబంధులలో హేమాను కుమారులైన
బకీయహు, మత్తన్యా, ఉజ్జీయేలు, షబూయేలు, మొరేబదు, మోరోబదు, హనాన్యా, హనాను, ఎలియాసు, గిద్యాల్తీ.
ఏవిఓ ఏ ఏ
5వ వచనం చదువుతున్నాను. వీరందరూ దేవుని వాక్య విషయములో రాజునకు దీర్ఘదర్శియగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకి దేవుడు హేమానుకు 14 కుమారులను 3 కుమార్తెలను అనుగ్రహించెను.
ముగ్గురు కుమారులు,
దేవుడు ఎంతమంది ఇచ్చాడంట?
60 కుమారులు.
14 కొడుకులను, 14 మంది కొడుకులను, 3 కుమార్తెలను దేవుడు ఇచ్చాడు. ఎందుకని అక్కడే రాస్తూ అంటున్నాడు, హేమాను సంతతిని గొప్ప చెయ్యుటకు. ఎవరంట? మనుషులు గొప్ప చేసుకోవడానికి కాదు, గిన్నీస్ బుక్లు ఎక్కుతా కాదు, ఏమండి నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారని చెప్పుకోవడానికి కాదు. దేవుడు హేమాను సంతతిని గొప్ప చేయడానికి దేవుడే హేమానుకంట 14 మంది కొడుకులను 3 కుమార్తెలను ఇచ్చాడు. అంటే బిడ్డల పట్ల, తన భార్య పట్ల తాను ఎంతగా నడుచుకునేవాడు, దేవుడి పట్ల తను ఎంతగా నడుచుకునేవాడు మనం చెప్పుకోవచ్చు. మీరు ఇంటికి వెళ్ళాక ఈ మొదటి దినవృత్తాంతముల గ్రంథం 25వ అధ్యాయం మొదటి నుండి ఈ వచనం చదువుకోండి. హేమాను గురించిన అనేక విషయాలు ఈ అధ్యాయంలో రాశాడు. ఇతడు పాటలు పాడే ముగ్గురులో ఒకడని, న్యాయాధిపతిని, దీర్ఘదర్శిని, దేవుడు రాజుగారికి సన్నిహితుడని, గొప్పవాడని చాలా చాలా విషయాలు చూస్తాం. ఒక వ్యక్తిలో ఇన్ని గొప్ప లక్షణాలు ఎందుకున్నాయని ఒక మాటని చెప్పి ముగించేస్తాను. గమనించండి, ఈ రోజుల్లో ఒక టాలెంట్ ఉంటేనే ఘనంగా గర్వంగా కాళ్ళు ఎగరేస్తున్న ఈ జీవితాల్లో దేవుడి దగ్గర మనం ఎక్కడ ఆగిపోతున్నాం? కొంతమంది పాటల దగ్గర ఆగిపోతే, కొంతమంది ప్రార్థన దగ్గర ఆగిపోతే, ఇంకొంతమంది వాక్య ధ్యానంలో ఆగిపోతే, ఇంకొంతమంది సన్నిధి పరులుగా ఆగిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదిస్తే ఎన్ని తలాంతులు ఇస్తాడో, ఎన్ని కృపావరాలు ఇస్తాడో, ఎంతగా దేవుడు హెచ్చించగలడో ఈ హేమానును చూడొచ్చు మనం.
ఈ హేమానులో ఉన్న మల్టీ టాలెంటెడ్ ఆయన ఒక కీర్తనాకారుడు కూడా అని బైబిల్ చెప్తుంది. 88వ కీర్తన ఆయనే రాశాడు. ఆయన రాసిన కీర్తన ఏమండి, దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు అంటే ఎంత గొప్పవాడు మనం ఆలోచన చేయొచ్చు. కాబట్టి ఒక వ్యక్తిని మనం ధ్యానించినప్పుడు ఆ వ్యక్తిలో ఉన్న సుగుణాలను బట్టి నేను ఎందుకు అలా ఎదగలేకపోతున్నానా, సంఘములో ఎందుకు ఎదగలేకపోతున్నానా, దేవుళ్ళు ఎందుకు ఎదగలేకపోతున్నానా అని మనం స్వకీయ పరీక్ష చేసుకుందాం. దేవుడు దీవిస్తే మనందరి జీవితంలో దేవుడు కృపావరాలతో నింపుతాడు. ఎందుకంటే కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభు అంత గొప్పవాడు, నిన్ను దీవించాలనుకునేవాడు, ఆశీర్వాదములకు కర్తగా ఏమంటే పామరులను భూమిని తలకిందుల వాళ్ళుగా చేయగలిగినట్టుగా చేసిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించలేడా? తలవంచని ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును.